తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ కాబోతున్నారా? ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరో కాదు, బోండా ఉమామహేశ్వరరావు. ఎందుకంటే గతంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని నుంచి ఆయన గెలిచారు. ప్రస్తుతం మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా, టీడీపీ బీజేపీ Janasena కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ అదే స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ బరిలోకి దిగుతున్న నేపథ్యంలో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, అంటే అదే సెంట్రల్ నియోజకవర్గంలోనే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగిన నేపథ్యంలో ఆ రాయి విసిరిన కుర్రాడు వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు. అలాగే అన్నా క్యాంటీన్ తీసేశారని, వారికి మూడు వందలు ఇస్తామని ఇవ్వకుండా రోడ్డు మీద వదిలేశారనే బాధ కోపంతో చీకట్లో ఒక రాయి విసిరాడు అంటూ బోండా ఉమా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ కేసులో ఆయన కూడా ఉన్నారు, లేదంటే ఆయన ప్రోద్బలంతో ఇదంతా జరిగింది అనే ఆరోపణలు ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు బోండా ఉమాని కావాలనే ఈ కే ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారంటూ నిన్న అచ్చెన్నాయుడు దగ్గర నుంచి ప్రతి నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులందరూ మాట్లాడడం, ఇది ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకోబోతుందా అనేది. అలాగే ఆయన తాజాగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ తన మీద కనుక కేసు బుక్ చేస్తే ఎవరు విచారణ చేస్తున్నారో, ఎవరు బుక్ చేస్తారో వాళ్ళందరూ కూడా జూన్ తర్వాత ఖచ్చితంగా వారంతా కేసుల్లో ఇరుక్కుంటారు అంటూ బోండా ఉమా హెచ్చరించడం కూడా హెచ్చరించడం కూడా ఒక సంచలనంగా మారింది. అంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడువుకుంటున్నారు అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనా ఇప్పటికే ఒక తొలి అరెస్టు కూడా జరిగింది. అశోక్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు, అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఐదుగురిని విచారించారు ఈ కేసులో. ఈ నేపథ్యంలో సూత్రధారి బోండా ఉమా అనే ప్రచారంలో కనుక వాస్తవం ఉంటే ఖచ్చితంగా ఆయన కూడా అదుపులోకి తీసుకుంటారనే ప్రచారం జరుగుతుంది. మరేం జరుగుతుందో చూద్దాం.